త్రిశూలం తీసుకుని ఆనందభైరవి సమీర పొట్టలో పొడవబోతూ ఉంటుంది. వద్దండి, ప్లీజ్ అండి, నన్ను వదిలిపెట్టండి అని సమీర వేడుకుంటూ ఉంటుంది. ఎందుకు వదిలిపెట్టాలి నిన్ను? నా కోడలు కాపురాన్ని నిప్పుల కుండం చేసినందుక, లేదంటే నా కొడుకు భార్యని బలిపశువును చేసేలా మూర్ఖంగా తయారు చేసినందుక, ఎందుకు ఎందుకు వదిలిపెట్టాలి నిన్ను అని ఆనందభైరవి సమీరాను అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అండి, నన్ను క్షమించండి అని సమీర ఏడుస్తూ ఉంటుంది. నా కోడలి కాపురాన్ని నాశనం చేయాలని చూసిన నిన్ను ఇక్కడ ఉన్న అమ్మవారికి బలిదానం ఇస్తాను అని ఆనందభైరవి చాలా కోపంగా త్రిశూలంతో సమీరాను కోపం పొడవబోతూ ఉంటే దర్శన్ వెళ్ళి ఆనంద కాళ్ళు పట్టుకొని, అమ్మ ప్లీజ్ అమ్మ, సమీరాని వదిలిపెట్టమ్మా అని వేడుకుంటూ ఉంటాడు. ఎందుకు వదిలిపెట్టాలి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నీ మాట నేను జవదాటను, నువ్వేం చెప్పినా చేస్తాను, ఈ ఒక్కసారికి నా మొహం చూసి సమీరాని వదిలిపెట్టు, నువ్వేం చెప్పినా చేస్తానమ్మా అని దర్శన్ వేడుకుంటూ ఉంటాడు. ఏం చెప్పినా చేస్తావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. చేస్తానమ్మా, నీ కోసం ఏమైనా చేస్తాను, ఏం చేయాలో చెప్పమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు మరోసారి శరణ్య మెడలో తాళి కట్టాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా, నేను ఆల్రెడీ శరణ్య మెడలో తాళి కట్టాను కదా అని దర్శన్ అంటూ ఉంటాడు. నువ్వు కట్టిన తాళికి వీళ్ళ దిష్టి తగిలింది, అందుకే ఇప్పుడు ఆ దిష్టిని పోగొట్టడం కోసం నీతో మళ్ళీ శరణ్య మెడలో తాళి కట్టించి పుణ్యకార్యం చేయాలనుకుంటున్నాను. కడతావా శరణ్య మెడలో తాళి కడతావా అని ఆనందభైరవి గట్టిగా అడుగుతూ ఉంటుంది. కడతానమ్మా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏయ్ సమీరా, నా కోడలి జోలికి వస్తే ఊరుకోను, నా కోడల్ని పెళ్లి కూతురుగా నువ్వే రెడీ చేయాలి, నాతో రా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి శరణ్య దగ్గరికి వెళ్ళేసరికి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య అని ఆనందభైరవి పిలవడంతో శరణ్య ఏడుస్తూ ఒక్కసారిగా ఆనందాన్ని హగ్ చేసుకుంటుంది. అత్తయ్య గారు మీరు రాకపోతే అని శరణ్య అంటూ ఉంటుంది. నేను వచ్చాను కదమ్మా, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ పైన ఎటువంటి చెడు దిష్టి చెడు చూపు పడకుండా చూసుకుంటాను తల్లి. ఇలాంటి రాబందులు ఎంతమంది వచ్చినా కూడా నిన్ను ఏమీ చెయ్యలేరు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అప్పుడు అనన్య సమీర ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి అలా చూసుకుంటున్నారు, రాబందులు అంటే సరిపోదా, పేర్లు పెట్టి చెప్పాలా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. కాసేపట్లో అనుకున్న ముహూర్తం మించిపోకుండా నా కోడలు పెళ్లి కూతురుగా రెడీ అవ్వాలి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నా కొడుకు దర్శన్ మరోసారి నీ మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడు శరణ్య అని ఆనంద చెప్తూ ఉంటుంది. శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏయ్ అనన్య, సమీర, అర్థమైంది కదా, త్వరగా ముహూర్తం మించక ముందే నా కోడల్ని పెళ్లి కూతురిగా రెడీ చేసి తీసుకొని రండి అని ఆనందభైరవి మండపంలోకి వెళ్ళి నించొని చూస్తూ ఉంటుంది. ఇక దర్శన్ పీటల మీద కూర్చొని ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అనన్య, సమీర ఇద్దరూ కలిసి శరణ్యను రెడీ చేస్తూ ఉంటారు. ఇక శరణ్య సమీరతో అనన్యతో ఆటాడుకుంటూ పెళ్లి కూతురిగా రెడీ చేయించుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ పీటల మీద కూర్చొని, ఒకసారి మా అమ్మ కోసం నాకు ఇష్టం లేకపోయినా శరణ్య మెడలో తాళి కట్టాను. ఇప్పుడు నిన్ను కాపాడుకోవడం కోసం మళ్ళీ శరణ్య మెడలో తాళి కడుతున్నాను సమీరా, నన్ను క్షమించు అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అనన్య శరణ్య కాళ్ళు పట్టుకొని శరణ్యకి పారాని రాస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు ముహూర్తానికి ఇంకా సమయం ఉందా అని అడుగుతూ ఉంటుంది. అమృత గడియలు ఇంకా ఉన్నాయమ్మా, ఈ ముహూర్తంలో ఒక్కటైన భార్యాభర్తలు ఒకే ఆత్మగా బ్రతుకుతారు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక శరణ్యను అనన్య సమీర ఇద్దరు రెడీ చేస్తూ ఉంటారు. అక్క ఇంకా ఎంతసేపు, త్వరగా కానివ్వండి, అక్కడ పీటల మీద మా ఆయన నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఏయ్ రెడీ చేస్తున్నాం కదనే, ఎందుకు పక్కన ఉండి కోడిలా పొడుస్తున్నావు అని అనన్య అంటూ ఉంటుంది. నేను మీలాగా రాబందును కాదు కదక్కా అని శరణ్య అంటూ ఉంటుంది. ఆ అమ్మవారి సన్నిధిలో ఉండి ఒక ఆడపిల్లకు అన్యాయం చేయాలని చూస్తే ఆ అమ్మవారు ఊరుకుంటుందా? నా మెడలో పసుపు తాడును తెంచాలని చూశారు, మీ చేతులతోనే నా మెడలో పసుపు తాడును బలంగా చేస్తుంది ఆ అమ్మవారు అని చెప్తూ ఉంటుంది శరణ్య. ఇక అనన్య శరణ్యకు బాసిగం కడుతూ ఉంటుంది. సమీర కొబ్బరికాయను తీసి శరణ్య చేతికి ఇస్తూ ఉంటుంది. చూసావా సమీర, దేవుడు రాసిన రాతను నువ్వు చెరపాలని చూస్తే దేవుడు ఊరుకుంటాడా ఏంటి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక చాలే పద వెళ్దాం అని అనన్య సమీర ఇద్దరూ కలిసి శరణ్యను తీసుకువచ్చి దర్శన్ పక్కన పీటల మీద కూర్చోబెడతారు. ఇక శరణ్య దర్శన్ని చూసి సిగ్గుపడుతూ ఉంటే దర్శన్ మాత్రం కోపంగా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ, వీళ్ళిద్దరికీ ఎలాంటి దిష్టి తగలకుండా కలకాలం సంతోషంగా ఉండాలని జరిపిస్తున్న తంతు. ఈ పెళ్లిలో దిష్టి కళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కకు తిరగండి అని పంతులు గారు ఆనందభైరవికి చెప్తూ ఉంటారు. ఈ పెళ్లిలో వీళ్ళ కాపురాన్ని నిప్పులగుండం చేయాలని చూసింది వీళ్ళిద్దరే పంతులు గారు. ఏయ్ వినిపిస్తుందా పంతులు గారు చెప్పింది, అటు పక్కకు తిరగండి అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక సమీర అనన్య ఇద్దరూ కూడా వెనక్కి తిరుగుతారు. పంతులు గారు జీలకర్ర బెల్లం ఇచ్చి దర్శన్కి శరణ్యకు ఒకరి మీద ఒకరు పెట్టుకోమని చెప్తూ ఉంటారు. ఇక శరణ్య సిగ్గుపడుతూ దర్శన్ తలపై జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటుంది. దర్శన్ కూడా శరణ్య తలపై జీలకర్ర బెల్లం పెడతాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. మంగళసూత్రాన్ని అందరికీ చూపించి దర్శన్కి ఇస్తాడు. ఇక దర్శన్ కోపంగా శరణ్య మెడలో తాళి కడుతూ ఉంటాడు. శరణ్య మాత్రం సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతటితో పెళ్లి తంతు పూర్తయిపోయింది. పెద్దవాళ్ళ దగ్గర నమస్కారం చేసుకోండి బాబు అని పంతులు గారు చెప్తారు. ఇక శరణ్య దర్శన్ ఆనందభైరవి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. పిల్ల పాపలతో కలకాలం సంతోషంగా ఉండండి, మీ ఇద్దరికి ఎలాంటి దిష్టి తగలకూడదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి సమీర దగ్గరికి వెళ్ళి, ఏ సమీర, నువ్వు చావు అంచుల వరకు వెళ్ళి తిరిగి వచ్చాననుకుంటున్నావేమో. నా కొడుకు కోడలు కాపురంపై నీ కన్ను ఉన్నంత కాలం, నీ బుద్ధి మారనంత కాలం నువ్వు చావు అంచుల్లోనే ఉంటావు.
ఇక నీ విషయం కోర్టులోనే తేల్చుకుంటాను. నేను ఆ ప్రాసెస్ని ఆపలేదు, స్టిల్ కంటిన్యూ అవుతుంది, వెళ్ళవే వెళ్ళు అని ఆనందభైరవి సమీరాకు చెప్తూ ఉంటే సమీరా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య కూడా వెళ్తూ ఉంటే ఆగవే గుంటనక్క అని అంటూ ఉంటుంది. ఇక అనన్య టెన్షన్ పడుతూ ఆనందభైరవి వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా ఆనందభైరవి అంటే ఏంటో నీకు తెలిసిందా? నువ్వు నా ఇంటి కోడలినివి అన్న ఒకే ఒక్క కారణంతో నువ్వు ఏం చేస్తున్నా కూడా వదిలేస్తున్నాను. కానీ నా కోడలు శరణ్య జీవితానికి అడ్డుగా వస్తే నిన్ను వదిలిపెట్టను. నువ్వు ఎవ్వరన్నది కూడా మర్చిపోతాను. ఆ అమ్మవారి మీద ఆనా అని ఆనందభైరవి అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. నాన్న దర్శన్ ఇంటికి వెళ్దాం పదండి అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక ఆనందభైరవి దర్శన్ శరణ్యాలను తీసుకొని ఇంటికి వస్తుంది. జ్యోతి జ్యోతి అని పిలుస్తూ ఉంటుంది. జ్యోతి బయటికి వస్తుంది. త్వరగా వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వచ్చి దర్శన్ శరణ్యను పెళ్లి బట్టల్లో చూసి చాలా షాక్ అయి ఉంటారు. ఏంటి ఆనంద ఇదంతా అని అడుగుతూ ఉంటారు. చెప్తానండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద అసలు నువ్వేం చేస్తున్నావు మాకు అర్థం కావట్లేదమ్మా. ఆల్రెడీ పెళ్ళైన వాళ్లకు మళ్ళీ పెళ్లి చేసి తీసుకొచ్చావు, ఎర్ర నీళ్ళు అంటున్నావు, దిష్టి అంటున్నావు, ఏంటిదంతా అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. మనం అందరినీ పిలిచి పెళ్లి చేసినప్పుడు పెళ్లి జంటలు కొంతమందికి దిష్టి తగిలిందంట, వీళ్ళకి కూడా అలాంటి దిష్టే తగిలిందేమో, ఎప్పుడూ కూడా సంతోషంగా లేరు. అందుకనే మరోసారి ఎవరూ చూడకుండా ఇలాంటి పెళ్లి తంతు జరిపిస్తే వాళ్ళ కలకాలం సంతోషంగా ఉంటారని పంతులు గారు చెప్పారు. అందుకే అలా చేశానక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. చాలా మంచి పని చేశావు ఆనంద, చిలక గోరిన్ కల్లా కలిసి ఉండాల్సిన వీళ్ళు ఎప్పుడూ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈసారి వీళ్ళిద్దరినీ ఎవరూ వేరు చేయలేరక్క, ఎవరైనా వేరు చేయాలని చూస్తే వాళ్ళని చంపడానికి కూడా వెనుకాడను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక జ్యోతి ఎర్రనీళ్ళు తీసుకొచ్చి దర్శన్ శరణ్యలకు దిష్టి తీస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అనన్య కాంచన దగ్గరకు వెళ్ళగానే, ఏందమ్మే నువ్వు దర్శన్కి సమీరాకు పెళ్లి చేసి తీసుకొస్తా అన్నావు, ఇప్పుడు ఆ ఆనందభైరవి ఏమో శరణ్య దండలు వేసి తీసుకొచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు. ఆనందభైరవి స్పృహలోకి రాకూడదని పాలలో మత్తుమందు కలిపి మరీ ఇచ్చాను. అయినా కూడా ఆనందభైరవి పగపట్టిన నాగుపాములా నన్ను వెంటాడుతుంది, నా ప్లాన్లన్నీ కూడా ఫెయిల్ అయ్యేలా చేస్తుంది అని అనన్య కాంచనతో చెప్తూ ఉంటుంది. అయినా సరే ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేసే వరకు ఊరుకోను అని అనన్య ఫ్లవర్ వాజ్ తీసుకొని విసిరి కొట్టడంతో అది పగిలిపోతుంది. ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేయడమేమో కానీ ఇంట్లో సామాన్లన్నీ కూడా ముక్కలు చేస్తుంది అమ్మి అని కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ అమ్మ ఏమో పగా పగా అంటుంది, అక్కడ నా మొగుడు గోతికాడ నక్కలా చూస్తున్నాడు, అసలు ఏంటి నాకు ఈ పరిస్థితి దేవుడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి రాజేశ్వరరావుతో జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. దాంతో రాజేశ్వరరావు కోపంగా దర్శన్ దర్శన్ అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. దాంతో దర్శన్ బయటికి వస్తాడు.